సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
తెలుగు రాష్ట్రాలను మరోసారి ప్రకృతి విలయం వెంటాడబోతుంది. బంగాళాఖాతంలో బలపడినటువంటి దిత్వా తుఫాన్ అల్లకల్లోలం సృష్టించేందుకు ఆంధ్రప్రదేశ్ తీరం వైపు ఉగ్ర రూపంతో దూసుకువస్తుంది. ఈ తుఫాను ప్రభావంతో ఇప్పటికే ఏపీలోని 3 జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఈ తుఫాను ప్రభావంతో తీరం వెంబడి గంటకు 80 కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. దీంతో రానున్న 48 గంటలు రాష్ట్ర ప్రజలకు అత్యంత కీలకంగా మారనున్నాయి. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో ఈ దిత్వా తుఫాన్ శక్తివంతంగా కొనసాగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ తీరం వైపు మెల్లమెల్లగా దూసుకువస్తుంది. దీంతో రాష్ట్రంలోని పలు జిల్లాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ముఖ్యంగా దిత్వా తుఫాన్ తీవ్రత చిత్తూరు, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి జిల్లాలకు అధికంగా ఉండబోతుండటంతో ఈ యొక్క జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ అయింది. అలాగే మిగిలిన జిల్లాలలో కూడా మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈరోజు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. ఈరోజు తిరుపతి, చిత్తూరు, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాలలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. అలాగే కడప, ప్రకాశం, అన్నమయ్య జిల్లాలలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడవచ్చు. ఇక బాపట్ల, గుంటూరు, పల్నాడు, అనంతపురం, కర్నూలు, శ్రీ సత్యసాయి, నంద్యాల జిల్లాలలో భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉంది. రేపు ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో అత్యంత భారీ వర్షాలు కూడా కురవచ్చు. ఇక ఉభయ గోదావరి జిల్లాలు గుంటూరు, కడప, తిరుపతి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, పల్నాడు, బాపట్ల, ఎన్టీఆర్, కృష్ణా, అన్నమయ్య జిల్లాలలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఎల్లుండి అంటే మంగళవారం నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, నెల్లూరు జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. సో దిత్వా తుఫాను ప్రభావం వల్ల తీరం వెంబడి గరిష్టంగా గంటకు 80 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచేందుకు అవకాశం ఉందని వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది. ఈ పెనుగాలుల దాటికి చెట్లు, విద్యుత్ స్తంభాలు ఊడిపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. అవసరమైతే బయటికి రావాలి తప్ప ఊరికే బయటికి రాకూడదంటూ కూడా హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క గాలుల తీవ్రత అధికంగా మారినప్పుడు రోడ్డు మీదకి వెళితే అక్కడ ఏ చెట్టు కూలి, ఏ విద్యుత్ స్తంభం కూలి మీద పడినా కూడా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది, ప్రాణ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క అతి భారీ వర్షాలు పడేటువంటి సమయంలో ముఖ్యంగా ఈ గాలుల తీవ్రత 80 కిలోమీటర్ల వరకు ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. కాబట్టి దాని తీవ్రత హెవీగా ఉంటుంది. కాబట్టి తీర ప్రాంతాలలో కూడా ప్రజలను అప్రమత్తం చేశారు. మత్స్యకారులను మరీ ముఖ్యంగా సముద్ర వేటకు వెళ్లేందుకు కొన్ని తీర ప్రాంతాల వద్ద ఆంక్షలు కూడా విధించేటువంటి అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. వారు వేటకు వెళ్లకుండా ఈ 2 రోజుల పాటు జాగ్రత్తగా ఉండాలంటూ చెప్తున్నారు. ఏదేమైనా కూడా మరొక తుఫాన్ అనేది ఆంధ్రప్రదేశ్లో మరొకసారి కల్లోలం సృష్టించేందుకు సిద్ధమవుతుంది.
మోంతా అంత ఎఫెక్ట్ చూపించినప్పటికీ కూడా 3 జిల్లాలలో మాత్రం అత్యంత ప్రభావం అయితే ఈ యొక్క దిత్వా తుఫాన్ది ఉండేటువంటి అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది. ఆ యొక్క జిల్లాలలో ప్రజలైతే చాలా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. బయటికి వెళ్లకుండా, ఆ వర్షం కురిసినప్పుడు అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్లకుండా ఉంటేనే చాలా బెటర్ అంటూ కూడా చెప్తున్నారు. వాహనాలలో వెళ్ళేటువంటి ప్రజలు కూడా ఈ గాలుల తీవ్రత అధికంగా ఉన్నప్పుడు బయటికి వెళితే ఎక్కడ ఏ చెట్టు కూలి మీద పడేటువంటి అవకాశం ఉంటుందో చెప్పలేం కాబట్టి అలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటే ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలంటూ చెప్తున్నారు. ఏదేమైనా కూడా 3 జిల్లాలకైతే రెడ్ అలర్ట్ ప్రకటించి అక్కడి ప్రజలను కూడా హెచ్చరిస్తున్నారు.